అందరికీ నమస్కారం. ఈరోజు మన సీనియర్ నాయకులు మేకమాటి అమర్నాథ్ గారు, మళ్ళీ శ్రీకాంత్ అన్నతో పాటు ఈరోజు వచ్చి ఎస్పీ గారికి ఎస్పీ గారికి వచ్చి ఇక్కడ మనము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఇప్పుడు ఈరోజు వీళ్ళు సోషల్ మీడియా మీద చేస్తున్నారే, దీని మీద మెయిన్ కాన్సెప్ట్ ఏమంటే ఇవంతా ఇల్లీగల్ ఇవి పెడుతున్నారు, లేడీస్ మీద పెడుతున్నారు, అది కాదు మెయిన్ కాన్సెప్ట్. వాళ్ళ కాన్సెప్ట్ ఏమంటే ఈ ఈ టీడీపీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా ఫెయిల్యూర్ అయింది. దానికి ఈ సోషల్ మీడియా ఒక మంచి ఇది గ్రౌండ్ అయిపోయింది. వాళ్ళ ఇన్ఎఫిషియన్సీని బయట తెచ్చేదానికి సోషల్ మీడియా ఒక మంచి గ్రౌండ్ అయిపోయింది. ఎల్లో మీడియా వాళ్ళు ఇలా జరిగిన అరాచకాలన్నీ దాచేసి ఏమి చెప్పకుండా వాళ్ళంతా కప్పిపుచ్చి ప్రజలకు మోసం చేసి ముందుకు సాగుతున్నారు. కానీ ఈ సోషల్ మీడియా యాక్టివ్ అయిపోయి వాళ్ళు చేసే ప్రతి అరాచకాలను కూడా పైకి తీసుకుని వస్తున్నారు. ఇప్పుడు దీన్ని అణగదొక్కల్లా, ఏమి చేయాలి ఇప్పుడు దీన్ని అణగదొక్కాలంటే ఏదో రకంగా వాళ్ళ మీద కేసులు పెట్టాల. దానికోసము ఆడవారి మీద ఆడవారి మీద ఏదో రాంగ్ ఇది పెట్టినారని చెప్పి వాళ్ళు పెట్టినారని అట్లా అనుకుంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టినారంటున్నారు కదా, టీడీపీ వాళ్ళు కూడా దానికంటే పది రెట్లు ఎక్కువ పెట్టినారు. మా ఎక్స్ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ మీద కూడా ఎంతో పెట్టినారు, వాళ్ళ మీద ఏమి యాక్షన్ లేదు. కానీ వీళ్ళు చేశారని చెప్పి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి రకరకాల వేధింపులు గురి చేసి ఈ సోషల్ మీడియా ద్వారా వాళ్ళ నోరును అది ఇది తొక్కాలని చెప్పి ఇవన్నీ బయటికి రాకూడదు, వీళ్ళు ఇన్ఎఫిషియంట్ అని చెప్పి ఇదంతా ఒక ప్లాన్గా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ప్రజలు గమనించాల. ఈరోజు జరిగే అవాస్తవాలు వీళ్ళు ఎన్ని ఇన్ఎఫిషియన్స్ను ప్రజలకు ముందు తీసుకుని వస్తూ ఉందంటే కేవలం సోషల్ మీడియా టీమే బయటికి తీస్తూ ఉంది. కాబట్టి వాళ్లకు అణగదొక్కి వీళ్ళకి అందరికీ ఇది చేయాలని చెప్పి ఒక రకంగా ఒక కుట్రతో ఇవన్నీ అందరూ కూర్చొని ఒక కాన్స్పిరసీ ప్రకారం ఇదంతా చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ గమనించాల. ఆడవారి మీద మేము ఈరోజు చెప్తున్నాం, వైఎస్ఆర్సీపీ వల్లే కాదు, ఎవరు కూడా ఆడవాళ్ళ మీద ఏదైనా నెగిటివ్ చెప్పింటే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, మేము కూడా దానికి సహకరిస్తాం. కానీ ఈ రకంగా ఒక సైడే చేసి ఇంకో సైడ్ చేయకుండా చేసేది ఒకటి ఉంటే ఎవరెవరు సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నారు, గవర్నమెంట్ మీద నెగిటివ్ చెప్తున్నారు, వాళ్ళను ఇది చేసి కేసులకు గురి చేసి రకరకాలుగా భయభ్రాంతులు చేస్తున్నారు. ఇంత చేసినంత మాత్రాన ఈ రెజిటేషన్ పోదు. ఎందుకంటే ఆ కాలంలో కూడా బ్రిటిష్ వాళ్ళు ఇట్లా గవర్నమెంట్ స్వాతంత్ర్యం కోసం పోరాడుతూ ఉంటే రకరకాల వేధింపులు చేసి వాళ్ళకు అంతా ఇది చేశారు. కానీ చేసింది తప్పనేది మళ్ళీ కూడా వాళ్ళకి తెలిసింది. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు కూడా దేశం వదిలిపోయే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా వీళ్ళు సోషల్ మీడియా టీమ్స్ను కానీ అందరినీ అణగదొక్కాలని చూస్తున్నారు. ఖచ్చితంగా ప్రజల్లో ఒక రెవల్యూషన్ వస్తుంది. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం కూడా పోయే దినాలు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.